Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మొదటిసారి గర్భం దాల్చిన మన సిస్టర్స్కి చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ కదా, కడుపులో బిడ్డ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియని పరిస్థితిలో ఉంటారన్నమాట. సో అందుకే వాళ్ళ గందరగోళ పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించే మన ఛానల్. సో రీసెంట్గా మన సిస్టర్ ఒకరు అడిగారన్నమాట, ఏ దేని గురించి అంటే టీటీ ఇంజెక్షన్స్ గురించి అడిగారన్నమాట. సో అక్క మాకు పెద్దవాళ్ళైతే మా దగ్గర ఎవరు లేరు, సో నాకు ఈ ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది, బట్ నాకు ఎప్పుడు ఏం చేయాలనేది తెలియట్లేదు. సో మనకి టీటీ ఇంజెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా, సో వీటి గురించి చెప్పండి అక్క, టీటీ ఇంజెక్షన్స్ అనేవి ఎప్పుడు వేయించుకోవాలి, ఎలా వేయించుకోవాలి అక్క చెప్పండి అని అడిగారన్నమాట. సో మన సిస్టర్స్ గురించే ఇవాళ ఈ వీడియో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే మన సిస్టర్ అడిగిన క్వశ్చన్కి ఇవాళ ఆన్సర్ అయితే చేసేద్దాం. ఎందుకంటే తనకు ఒక్కదానికే కాదు చాలామందికి డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. టీటీ ఇంజెక్షన్స్ అంటే ఏంటి, అసలు ఈ టీటీ ఇంజెక్షన్స్ ఎక్కడ వేయించుకోవాలి, ఎన్ని ఎన్ని వారాలలో వేయించుకోవాలి, ఎప్పుడు వేయించుకోవాలి, ఇలా చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో మన సిస్టర్ అడిగారన్నమాట, సో మాకు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే లేరక్క, మేము వేరే దగ్గర ఉంటాము, సో నాకు వీటి గురించి ఏం తెలియలేదు, ఒక వీడియో చేయండి అక్క అని అడిగారన్నమాట. సో ఈ టీటీ ఇంజెక్షన్స్ అంటే ఏంటంటే మనకు ఒకప్పుడు ధనుర్వాతం అనే ఒక వ్యాధి వస్తూ ఉండేదన్నమాట. సో అది రావడం వల్ల ఏంటంటే చాలామందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోయే పరిస్థితి ఉండేదన్నమాట, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం వల్ల. సో అందుకనే ఏంటంటే ముఖ్యంగా గర్భవతులకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది కదా, సో అందుకనే గర్భవతులకి ఈ టీటీ ఇంజెక్షన్స్ అయితే వేస్తూ ఉంటారన్నమాట. సో ఈ టీటీ ఇంజెక్షన్స్ని ఏమంటారంటే టెటానస్ టాక్సైడ్ అని అంటూ ఉంటారన్నమాట. సో ఇది ధనుర్వాత బారిన పడకుండా కాపాడడానికే ఈ టీటీ ఇంజెక్షన్స్ అన్నమాట. సో ఇది అన్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంజెక్షన్స్ వేయించుకుంటారు, బట్ అది ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా వేస్తూ ఉంటారన్నమాట. సో మన ఇండియాలో అయితే సో ఇక్కడ రెండు ఇంజెక్షన్స్ అయితే వేస్తూ ఉంటారు. సో అవి ఎప్పుడెప్పుడు వేయించుకోవాలనేది కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్ చేస్తాను అన్నమాట. సో ఈ టీటీ ఇంజెక్షన్స్ అనేవి ఏంటంటే వీళ్ళకు ఏంటంటే రోగనిరోధకత శక్తి అనేది తక్కువగా ఉంటుందనేసి సో టీటీ ఇంజెక్షన్స్ను వేసుకోమని చెప్తారు. సో ఈ టీకాను తీసుకున్న తర్వాత శరీరము యాంటీబాడీలను ఉత్పత్తి చేస్తుంది, అది గర్భంలోని శిశువుకు చేరి తాత్కాలిక రక్షణను అందిస్తుంది అన్నమాట. అందుకని మనకి ప్రెగ్నెన్సీ టైంలో టీటీ ఇంజెక్షన్స్ తప్పనిసరిగా వేయించుకోవాలి. మరి ఇవి ఎప్పుడు వేయించుకోవాలి అని అంటే సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఇంజెక్షన్ మనకి పద్నాలుగు వారాల ప్రెగ్నెన్సీలో వేయించుకోవాలి. సో ఒక వారం అటు ఇటు అయినా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మరొక ఇంజెక్షన్, సో ఇంజెక్షన్కి ఫస్ట్ ఇంజెక్షన్ డోస్కి అండ్ సెకండ్ ఇంజెక్షన్కి నాలుగు వారాల టైం అయితే తీసుకుంటారు. సో నాలుగు వారాల తర్వాత మరొక ఇంజెక్షన్, సెకండ్ ఇంజెక్షన్ అయితే వేస్తారు. సో పద్దెనిమిది వారాలలో సెకండ్ ఇంజెక్షన్ అయితే వేస్తారు. సో మరి ఇది ఎవరు వేస్తారు అంటే, సో మనకి విలేజెస్లలో అయితే మామూలుగా అయితే ఆశా వర్కర్లు ఉంటారన్నమాట. మీరు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు ఆశా వర్కర్లకి ఇన్ఫామ్ చేయాలి. సో అలాగే అంగన్వాడీలకు కూడా ఇన్ఫామ్ చేయాలన్నమాట. సో మనకి అంగన్వాడీ కేంద్రాలలో కానీ లేదా ఆశా వర్కర్స్ వాళ్ళు తీసుకెళ్ళి మనకి హాస్పిటల్లో ఇంజెక్షన్స్ అయితే వేస్తూ ఉంటారన్నమాట. డెఫినెట్లీ ఈ ఇంజెక్షన్స్ అయితే వేయించుకోవాలి. ఒకవేళ మనలో ఇంకేమైనా కొంచెం రోగనిరోధక శక్తి మరీ తక్కువగా ఉందంటే మరొక ఇంజెక్షన్ కూడా వేస్తూ ఉంటారు. మామూలుగా అయితే రెండు ఇంజెక్షన్స్ సరిపోతాయి. సో రెండు ఇంజెక్షన్స్ వేయించుకోవాలి. సో ఒకవేళ మీరు సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే మరి ఎన్ని ఇంజెక్షన్స్ వేయించుకోవాలి అని అంటే, అయితే మీకు అది ఆ ఇంజెక్షన్స్ అనేవి ఎలా అంటే మీకు టూ ఇయర్స్ ప్రెగ్నెన్సీ గ్యాప్లో, అంటే మీకు గర్భానికి గర్భానికి రెండు సంవత్సరాలు మాత్రమే గ్యాప్ ఉంది అంటే ఒక ఇంజెక్షన్ సరిపోతుంది. ఒకవేళ అంతకంటే ఎక్కువగా గ్యాప్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని బట్టి మళ్ళీ ఇంజెక్షన్స్ మీకు ఎన్ని వేయాలనేది మీకు మళ్ళీ వాళ్ళు చెప్తారన్నమాట. సో అంటే మనకి అప్పుడు అడుగుతారు మన బేబీకి బేబీకి ఎంత గ్యాప్ ఉంది అనేది. సో దాన్ని బట్టి మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీకి ఎన్ని ఇంజెక్షన్స్ వేయాలనేది వాళ్ళు చే చెప్తారన్నమాట. సో ఖచ్చితంగా మీకు కనుక మీది విలేజ్ అయితే ఆశా వర్కర్లు అయితే ఉంటారు. సో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళని మీకు ఆ డోసులప్పుడు కాల్ చేసి చెప్తారన్నమాట. మీకు ఈరోజు do డోస్ని మీకు ఇంజెక్షన్ ఇస్తాం రండి అని చెప్తారన్నమాట. మీరు ఖచ్చితంగా ఇంజెక్షన్స్ అయితే వేయించుకోవాలి. మనకి ఎక్కువగా ప్రైవేట్లో వేయించుకునే దానికంటే గవర్నమెంట్లో వేయించుకుంటే అది ఫ్రీగా ఉంటుంది కాబట్టి సో మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ బయట అయితే మనీ తీసుకుంటారు కాబట్టి సో దానికంటే మనకి ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్స్ బెటర్ కదా. సో ఎందుకైనా మంచిది మీరు ఆశా వర్కర్లని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ని వాళ్ళని తీసుకెళ్ళడం ప్రతిదీ కూడా వాళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి సో మీరు ఆశా వర్కర్ని కన్సల్ట్ అయితే మీకు వాళ్ళే ఇంజెక్షన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో వాళ్ళే వేస్తారు, వాళ్ళే ఇన్ఫార్మ్ చేస్తారు అన్నమాట. సో క్లియర్ ఫ్రెండ్. సో మన సిస్టర్ అడిగిన క్వశ్చన్కి ఇది ఆన్సర్ అన్నమాట. సో ఒకవేళ మీది సిటీ అయిందనుకోండి, మాకు ఇక్కడ ఆశా వర్కర్లు ఎవరు ఉండరు సిస్టర్ అని మీరు అనుకుంటే ఒకవేళ అక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒకసారి కన్సల్ట్ అవ్వండి, లేదా అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. సో అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఒకసారి కన్సల్ట్ అయితే మీకు తెలిసిపోతుంది. సో ప్రైవేట్లో వేయించుకునే దానికంటే గవర్నమెంట్లో మనకు ఫ్రీగా అవైలబుల్గా ఉంది కాబట్టి గవర్నమెంట్లో వేయించుకోవడమే బెటర్. ఎందుకంటే అంత డబ్బు పెట్టి మనం వేయించుకునే పరిస్థితి ఉంటే ఒకవేళ మేము వేయించుకుంటాం ఒక ప్రైవేట్లో అంటే మీరు అట్లా కూడా వేయించేసుకోండి. లేదక్క మేము వేయించుకోలేమంటే ఒక్కసారి మీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ లేదా అక్కడ అక్కడ ఉన్న అంగన్వాడీ కేంద్రంలో కానీ లేకపోతే ఆశా వర్కర్లని ఎవరినైనా కూడా కన్సల్ట్ అయితే మీకు ఇంజెక్షన్ తీసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో టీటీ ఇంజెక్షన్స్ అనేవి ఎప్పుడు వేయించుకోవాలి, ఎందుకు వేయించుకోవాలి, ఎలా వేయించుకోవాలి ఇదంతా కూడా ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.